హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు, ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. Don't skip దోస్తులు. దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటంటే లవర్ విషయం ఇంట్లో తెలిస్తే Part-45 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఎందుకు బిడ్డ నువ్వు సరిగ్గా ఎందుకు తింటలేవు చెప్పు, అసలు ఏమైంది చెప్పు నీకు?
ఏమో డాడీ, నాకు ఈ మధ్యలో ఏం తినబుద్ధి అయితలేదు, అంత మనసు ఏం మంచిగా అనిపించలేదు.
నీకు పెళ్లి చేస్తే అత్తగారింటికి పోతే మాకు దూరం అవుతావని ఇప్పటి నుంచే బాధపడుతున్నావా? ఏమైందే సప్పుడు ఎత్తలు? నిన్ను ఒకటి అడుగుతా చెప్తావా రా?
ఏందే చెప్పు.
నీకు నిజంగానే ఈ పెళ్లి సంబంధం ఇష్టం ఉండేనా? నీ మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నావా రా?
అది అది
ఏం కాదు బిడ్డ చెప్పు, నువ్వు డాడీతోటే కదా చెప్పేది, నీకు ఇష్టమేనా?
లేదు డాడీ, నాకు పెళ్లి సంబంధం ఇష్టం లేకుండే అమ్మనే నన్ను బలవంతంగా ఒప్పిపించింది. ఎంత అద్దు అన్నా కూడా నన్ను బలవంతంగా ఒప్పిపించింది.
అంటే ఆ దొంగ ముండ దీన్ని బలవంతంగా ఒప్పించినట్టున్నది. నాతోటి ఏమన్నది, బిడ్డకి ఇష్టమే అని అన్నది. ఆగుపోయి దాని సంగతి చెప్తా ఆగు దాంది. అవునా, నీకు ఎందుకు ఇష్టం లేదు బిడ్డ, కారణం చెప్పు ఒకటి.
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోబుద్ధి అవుతలేదా డాడీ. నాకు సంవత్సరం తర్వాత పెళ్లి అయ్యిర్రు కానీ ఇప్పుడు అద్దే అమ్మ నేను ఇప్పుడు చేసుకోనన్నా కూడా నన్ను బలవంతంగా ఒప్పిపించింది. మీకు చెప్దామని ట్రై చేసినా కానీ అమ్మ చెప్పొద్దు అని అన్నది, అందుకే చెప్పలేదు డాడీ.
సంవత్సరం అయినాక కూడా ఎప్పటికైనా పెళ్లి చేసుకునుడే కదా బిడ్డ. ఆడపిల్ల అంటే పెళ్లి చేసి అత్తారింటికి పంపాలి. సరే నీకు ఇష్టమైనట్టే సంవత్సరం అయినాక పెళ్లి చేస్తా, కానీ నువ్వు ఈ ముచ్చట మరి నువ్వు నాకు వచ్చి చెప్పినా కూడా నేను ఆ సంబంధము ఇంటి వరకు దేకపోయేటోన్ని. ఎందుకు బిడ్డ అట్టి ఆ పానాన్ని నష్టం చేసుకుంటాను?
నేను మీకు చెప్పలేకపోయినా డాడీ, మీరు సంబంధము ఓకే అయిందని మస్తు సంతోషపడ్డారు. మీ ముఖంలో నాకు ఆ సంతోషం కనబడ్డది డాడీ, అందుకే మీ సంతోషాన్ని ఖరాబ్ చేయొద్దని నేను చెప్పలేదు.
సరే బిడ్డ, ఇక నువ్వు ఆ సంబంధం గురించి ఎక్కువ ఆలోచించకు. ఆ సంబంధం ఇక క్యాన్సిల్ అయినట్టే, సరేనా? నువ్వు ఇక మంచిగా తినుకుంటా టాబ్లెట్స్ వేసుకుంటా మంచిగా ఉండు సంతోషంగా.
డాడీ నిన్నొకటి అడగన్నానే.
ఏంటిదిరా అడుగు.
డాడీ, నేను నిన్న కళ్ళు తిరిగి కింద పడిపోయినా కదా, సీను సమయానికి బ్లడ్ ఇచ్చిండు కాబట్టి నేను ఇట్లున్నా. ఒకవేళ బ్లడ్ దొరకకుంటే నేను ఇప్పుడు చచ్చిపోయేదాన్ని కదనే, అప్పుడు మీరు మస్తు బాధపడేటోళ్ళు కదా.
పిచ్చానే ఏమో చచ్చిపోతే ఎట్లుండేది అని అడుగుతాను. అంత పిసపిస మాట్లాడకు, ఇంకోసారి అట్లాంటి మాటలు నీ నోట్ల నుంచి రావద్దు, అర్థమవుతుందా? మేము బతికేదే నీ గురించి కదనే, ఒక్కగానొక్క బిడ్డవి, మేము మీ గురించి బతకకుంటే ఇంకెవరి గురించి బతకమంటావే?
ఏ అట్టినే అడిగిన్నే, సారీ డాడీ.
ఇంకోసారి గట్ల మాట్లాడక చెప్తాన్నా.
సరే డాడీ.
నేను మార్కెట్కి పోతాన్నా, ఏమైనా తినేటి తీసుకురావన్నా?
అబ్బా, దానిమ్మ పండ్లు అయితే దేకే, ఊకే దానిమ్మ పండ్లు తెత్తాను, నాకు అవి తినబుద్ధి అయితలేదు. అంగూర్లున్ను బత్తాయి పండ్లు తీసుకురావే, తినబుద్ధి అవుతాంది.
ఆ సరే తీరా, తీసుకొత్తా. టాబ్లెట్లు వేసుకున్నావా?
ఇంత పొద్దున ఏం లేవే గోళీలు, తిన్నాకనే వేసుకునేటివి ఉన్నాయి. ఒకటి పడిగడుపునున్నదైతే ఇక అది వేసుకున్నా.
సరే తీ బిడ్డ, ఇప్పుడు కొంచెం పానం నీకు నిమ్మలం అనిపిస్తుందారా?
ఆ కొంచెం మంచిగానే అనిపిస్తుంది కానీ సాతనైతలేదు డాడీ.
ఏం కాదు బిడ్డ, మంచిగా గోళీలు వేసుకొని మంచిగా తిను, సరేనా? నీకు ఏ తినబుద్ధి అయినా నాకు చెప్పు, అమ్మకి చెప్పకున్నా నాకన్నా చెప్పు, నేను బయట నుంచి తీసుకొత్తా.
ఆ సరే డాడీ.
సరే బిడ్డ, కోసేపు పండుకో ఇక.
ఆ సరేనే.
ఆ దొంగ ముండది నాకేం చెప్పింది? బిడ్డకు ఈ పెళ్లి సంబంధం ఇష్టమే, మన ఇష్టమే, దాని ఇష్టం అని అన్నది అని చెప్పింది. అసలు ఇంతకీ అది ఎందుకు అబద్ధమాడింది నా దగ్గర? పోయి దాని సంగతి చెప్తాగు. ఏ పద్మా, పద్మా,
ఏమైందండి, ఎందుకు మొత్తుకుంటారు?
నువ్వు నా దగ్గర ఎందుకు నిజాలు దాస్తాన్నావు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఆగో ఏందండి మీరు మాట్లాడేది, ఏమో కొత్తగా మాట్లాడతారు. నేనే నిజం దాచినా, నేనేం అబద్ధం చెప్పినా?
చెంప మీద నుంచి జారితే నిజాలన్నీ బయటపడతాయి. అసలు నాకు ఎందుకు అబద్ధం చెప్పినావు చెప్పు.
అసలు ఏందండి మీరు మాట్లాడేది, నాకేం అర్థమైతలేదు. అసలు మీరు ఇంతకీ దేని గురించి మాట్లాడతారు?
ఇంకా దేని గురించే, మన బిడ్డ గురించే మాట్లాడతానా నేను. నాకు swapna మొత్తం చెప్పింది. నువ్వు నా దగ్గర ఎందుకు అబద్ధం చెప్పినవే దొంగముండా?
వామ్మో, swapna ఏం చెప్పింది అసలు? కొంపదీసి నేను srinu love ఎత్తన డాడీ, నాకు పెళ్లి సంబంధం ఇష్టం లేదు అని అయితే చెప్పలేదు కదా?
ఏందే నేను ఇటు దిక్కు మాట్లాడతా అంటే సప్పుడు చేత్తలేవు, ఏమో గటు దిక్కు ముఖం పెట్టుకున్నావు.
మన బిడ్డ నీకు మొత్తం చెప్పిందా అండి? అప్పుడు మీరు దాన్ని అయితే ఏమనలే కదా, కొట్టిర్రా ఏంది?
దాన్ని కొట్టుడు కాదే, నిన్ను కొట్టానే మెంటల్ బొడ్డి.
ఏంది నన్ను కొడతారా? అది తప్పు చేస్తే దాన్ని కొట్టాలి కానీ నన్ను ఎందుకు కొడతారు మీరు? ఏమో అప్పటి నుంచి చూస్తాన్న బాగా మాట్లాడతారు.
ఏందే నోరు లేత్తాంది మొగన్ మీదకి, చేసిందంతా చేసి సప్పుడేక కూసున్నావు ఏమరుగనట్టు నల్లి కుట్లదానా.
ఏందండి అప్పటి నుంచి చూస్తాన నన్నే అంటారు? నేనేం చేసినా? అది తప్పు చేస్తే నేనేం చేసినా ఏమో అప్పటి నుంచి నన్ను అంటారు.
బిడ్డకు పెళ్లి ఇష్టం లేదని నీకు చెప్పిందట కదా, అయినా కూడా నువ్వు దాన్ని మాట వినకుండా బలవంతంగా దాన్ని ఎందుకు ఒప్పిపించినావు? నాతోటి చెప్తా అని ట్రై చేస్తే ఎందుకు ఆపినవే నువ్వు దాన్ని?
ఇవరాక ఈ విషయం గురించే మాట్లాడతాండ అయితే నేనాయంత srinu love ఎత్తన డాడీ, నాకు పెళ్లి సంబంధం ఇష్టం లేదు అని చెప్పింది కావచ్చు అని నేను అనుకుంటుని.
చెప్పే, నిన్నే అడిగేది, ఎందుకు అబద్ధం చెప్పినావు నాతోటి?
దానికి ఇష్టం లేదు కరెక్టే, అది నాకు చెప్పింది. కానీ నేను ఎందుకు దాన్ని బలవంతంగా ఒప్పించిన? అది మంచి సంబంధము, పిల్లగాడు బ్యాంకులో పనిచేస్తాడట, వాళ్ళ అమ్మ నాన్న కూడా మంచోళ్ళని తెలిసినాకనే కదా దాన్ని ఒప్పించిన. నేను దాని మంచి కోసమే చేస్తే ఇప్పుడు నన్ను ఎందుకు తిడతారు? ఇంకా మీరు అబ్బాయి గురించి తెలుసుకోకుండా చేయకుండా అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చిర్రు కానీ ఇప్పుడు నన్ను అంటారు మీరు.
కరెక్టే నేను చెప్పేది, కానీ బిడ్డ గిట్ల అన్నదని నాతోటైతే ఒక ముచ్చట చెప్పాలి కదా. ఒక ముచ్చట చెప్తే నేను ఆలోచించేటోని కావచ్చు. నువ్వు ఏ చేయకుండా చెప్పకుండా దాన్ని బలవంతంగా ఒప్పిస్తే ఈ రోజు దాని పానం మీదకి వచ్చింది. దానికి ఏమన్నా అయితే ఎట్లుండే చెప్పు.
నేనేమన్నా కలగన్నా అయ్యా బిడ్డకి ఇట్లా అవుతుందని? నేను దాని మంచి గురించే కదా ఆలోచిస్తా. అయినా మీరు నిన్న నుంచి నా మీకు బాగా లేస్తారు హాస్పిటల్లా, ఆ సీను ముందు మన ఓనర్ అవ్వ ముందు ఎటు పడితే అటే తిట్టారు. నాకు అంత పరువేనట్టయింది. అందరి ముందు అట్లా తిడతారా మీరు?
మరి కోపం రానే, మనకున్నదే ఒక్కగానొక్క బిడ్డ, మనము దాని గురించే కదనే బతుకుతున్నాం. అది మంచిగా లేకుంటే ఇక మనం బతికేందుకు చెప్పే.
కరెక్టే అయ్యా, బిడ్డ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. కానీ ఇప్పుడు మనం తల్లిదండ్రులం కదా, తల్లిదండ్రులుగా మన బాధ్యత. అది అసలే పెళ్ళిడికి వచ్చింది, ఇంకెన్ని రోజుల ఉంచుకుంటాను చెప్పు? పెళ్లి చేసి అత్తారింటికి పంపాలి. ఇక అదే మంచి సంబంధం అని దాన్ని నేను ఒప్పిపించిన, అది నా తప్పే. కానీ నేను దాని మంచి కోసమే కదా దాన్ని ఒప్పిపించిన, బిడ్డ నీ భవిష్యత్తే కదా మంచిగా ఉంటుంది అని ఒప్పిపించిన. ఇక అది ఎట్లా ఇప్పుడు క్యాన్సిల్ అయింది కదా, మీరు ఎందుకండి నా మీకు అంత కోప్పడతారు?
సరే తీ, అయింది ఏదో అయింది. కానీ బిడ్డ ఇప్పుడు పెళ్లి చేసుకొని అంటుంది, సంవత్సరం తర్వాత మెల్లగా చేసుకుంటా అంటుంది. నువ్వు ఇప్పుడు దాన్ని ఊకే పెళ్లి గురించి అడిగి ఇబ్బంది పెట్టకు, మళ్ళా అది పానం ఖరాబ్ చేసుకుంటుంది, గోళీలు వేసుకోదు, చక్కగా అన్నం తినది. నువ్వు సపడేకుండు, దానికి ఇష్టం లేకున్నా కూడా ఏం చెయ్యకు. ఒకవేళ అప్పట్లోపు ఏదైనా మంచి సంబంధం వస్తే ఇట్లా నేనే దాంతో మాట్లాడతా, నేనే దాన్ని ఒప్పిస్తా. నువ్వు దాని అసలు పెళ్లి గురించి దాని దగ్గర తీయకు, సరేనా?
సరే, ఇక నీ ఇష్టం నీ బిడ్డ ఇష్టం, మధ్యలో నేనెవరిని చెప్పడానికి?
ఇయో గివ్వే తగ్గించుకుంటే మంచిది. సరే నేను మార్కెట్కి పోయేత్తా.
పోర్రి, నాకెందుకు చెప్తారు?
అబ్బో అలిగినట్టున్నది మేడం కోప్పడేసరికి. ఆయన దాని కోపం ఎంతసేపు, కొంచెంసేపే ఉంటుంది, మళ్ళీ అదే మాట్లాడుతుంది.
ఎటు పోతున్నావు రా సీనుగా, పొద్దున్నే తానం చేసినావు?
ఏం లేదే అమ్మా, గుడికి పోయేద్దామని తొందర తానం చేసిన.
అబ్బో, ఇది ఎప్పటి నుండిరా ఏం కొత్త గుడికి పోతాన్నా అంటున్నావు, ఎవరి గురించి?
ఇంకెవరి గురించే, swapna గురించి. swapna పేరు మీద అర్చన చేపించి కొబ్బరికాయ కొట్టి అత్త.
అవునా, మంచిదే తీరా, మంచిగా మొక్కు, దానికి మంచిగా కావాలని. అవును, ఇంతకీ ఏ గుడికి పోతున్నావురా?
ఈరోజు గురువారం కదనే, మన ఊళ్ళో సాయిబాబా టెంపుల్ ఉంది కదా, అయ్యా అక్కడికే పోతాన్నా.
కొబ్బరికాయలు అన్నీ ఉంటాయిరా గుడి ముందు, కొబ్బరికాయను పసుపు కుంకుమ అగరబత్తి కొనుక్కొని పో, సరేనా?
సరేనే అమ్మా, పోయత్తా మరి.
సరే, మెల్లగా పోరా. అబ్బో, నా కొడుకు ఎన్నెల్లేంది గుడికి పోతాండు swapna కోసం. swapna అంటే గంత ప్రేమ నా కొడుక్కి. అయితే దేవుడా వాళ్ళిద్దరికి మంచిగా పెళ్ళయ్యేటట్టు చూడు తండ్రి, మంచిగా పెళ్ళైతే ఏం లాడకుండా కట్టుకు అత్తం.
ఎవరన్నా తోడుకుంటే మంచిగా ఉండు. సురేష్ గారికి ఫోన్ చేయన్నా, ఆడు గింత పొద్దున తానం చేస్తాడా? ఎవరన్నా అత్తే మంచిగా ఉండు. ఆగో చింటుగాడు ఏటో పోతాండు కదా, ఇన్ని పట్టుకపోతా. అరే చింటుగా ఒకసారి ఇక రా, ఇక రా.
ఏంటి సీనన్నా?
అరే నేను గుడికి పోతాన్నా, నా సోపతికి అత్తవారా?
అబ్బో, నేను గుడికి రాను సీనన్నా, అన్న బస్సు 8కే ఉన్నది, మళ్ళా మిస్ అయిందనుకో ఏం లేదు, మా అమ్మ నన్ను చంపుతుంది.
అరే మన ఊళ్ళోనే కదరా గుడి, మా అంటే ఎంతసేపట్లో వస్తాం, ఒక 10 నిమిషాలల్లో వస్తాం గంతే.
అబ్బో నువ్వు భలే ఉన్నావు సీనన్న. నేను స్కూల్కి పోయి ప్రయోజకున్నాయిదామంటే నువ్వేమో నన్ను స్కూల్ తప్పించి మా అమ్మతోటి తిట్లు తిప్పిద్దామని ప్లాన్ ఎత్తన్నావు కదా.
అరే పీసోడా, స్కూల్కి పోతే మంచిదేనాయే, నేను ఎందుకు ప్లాన్లు ఎత్తా? గీ మన ఊళ్ళోనే కదరా, ఒక 10 నిమిషాలే పోయేద్దాంపా.
ఏమో సీనన్న, బస్ గిట్లా మిస్ అయిందనుకో ఇక నీదే బాధ్యత. నువ్వే మా ఇంటికి వచ్చి మా అమ్మకి చెప్పాలి. మా అమ్మ స్కూల్ పో అన్నా కూడా నువ్వే నన్ను బండి మీద పడగొట్టాలి స్కూల్లో.
సరే తీరా, మిస్ అయితే ఇట్లా నేనే పడగొడతాపా.
సరే పా సీనన్న, తొందర పోయేద్దాం. అవును గాని సీనన్న, గుళ్ళ ప్రసాదం పెడతారా మరి?
పెడతారా, ఎందుకు పెట్టరు?
సీనన్న, మరి నేను ఇంకా టిఫిన్ చేయలేదు. గుడికి పోయినాక ప్రసాదం పెడితే నీ ప్రసాదం కూడా నాకే ఇయ్యాలి మరి.
సరే తీరా, మా ఇత్త కానీ ముందుగాల నువ్వు నడువురా.
నడతన్న కదా సీనన్న, ఏమో నడువు నడువు అంటున్నావు.
ఆగో అయ్యగారు రాలేదా ఏంది, కనిపిత్తలేడు.
చెప్పండి బాబు, అర్చన చేపిస్తారా లేకుంటే కొబ్బరికాయ కొట్టెళ్తారా?
అర్చన అయితే ఎంత టైం అవుతుంది అయ్యగారు?
ఎవ్వరు లేరు కదా, ఒక 10 నిమిషాలలో అయితే అయిపోతుంది అర్చన.
సరే అయ్యగారు, అర్చన చేపియండి. ఇగో ఇందులో కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అన్నీ ఉన్నాయి ఇందులో కవర్లో.
ఓ సీనన్న, నువ్వేంది భలే ఎత్తన్నావు? నేను తొందర పోవాలి, మళ్ళీ అర్చన చేపిస్తే గంట సేపు ఎత్తాడు అయ్యగారు, పానడు.
అరే అయ్యగారు 10 నిమిషాలలో ఎత్తా అన్నాడు కదా, లేట్ అయితే గిట్లా నేను స్కూల్లో దించుతా, మీ అమ్మతోటి మాట్లాడతా, సరేనా?
సరే తీగని నాకు ఆకలి అవుతాంది, నాకు ఒక ప్రసాదం అడిగి నేను అడగూసొని తింటా.
ఆడ ముందట పెడతారు కదరా, ఆడ మందే లేరు, ఇత్తరు పో, ఏమనరు కానీ.
మరి రెండు కావాలంటే రెండు ఇస్తారా సీనన్న?
నువ్వు చిన్నోనివే కదరా, అడుగు తిత్తరు పో.
ఎవరు బాబు ఆ చిన్న అబ్బాయి భలే మాట్లాడుతాండు, మీ అబ్బాయేనా?
ఏ మా అబ్బాయి కాదయ్య గారు, నాకు ఇంకా పెళ్ళే కాలేదు. ఆ అబ్బాయి మా ఇంటి పక్కన అబ్బాయి తోడుగా తీసుకొచ్చిన.
అవునా, సరే గాని ఇంతకీ అర్చన ఎవరి పేరు మీద వేయమంటావు?
swapna అనే పేరు మీద వేయండి అయ్యగారు.
ఆ, సరే సరే.
అంకుల్ అంకుల్ ప్రసాదం నాకు.
ఇగో అమ్మా తీసుకో.
అయ్యి మస్తు ప్రసాదం పెట్టిర్రు మంచిగా. నువ్వేంది అప్పటి నుంచి నాకెళ్ళ చూస్తాను గుడ్లు మిటకరించి? అబ్బా నీకు ప్రసాదం బాగా పెట్టిండు కదా అంకుల్, నాకు కొంచెం పెడతావా? ఏ చిపో, ఇది నాది, నాకు అంకుల్ పెట్టిండు, నువ్వు అడుక్కోపో. నువ్వు ఒకదానివే గిన్నె నిండా తింటావా? నువ్వు తినవు, అట్టిగా పడేస్తావు. నాకు పెడితే నేను తింటా కదా.
ఏ ఇది నాది, చెప్తే నీకు కాదా? మా అమ్మకి చెప్తే చెప్తాన్నా, ఇది నాది, నువ్వు పోయి కూడా పెట్టుకొచ్చుకోపో. ఏం పెట్టుకొచ్చుకోవాలి? ప్రసాదము అంకుల్ పెడతాడు, పెట్టుకొచ్చుకోపో. నాకు నీదే కావాలి, నువ్వు నీది నువ్వు మళ్ళీ పెట్టుకొచ్చుకో. నేను ఇయ్యా, ఇది నాది, నా ప్రసాదం మీద ఏడుతున్నావేంది? అప్పటి నుంచి నీ కళ్ళన్నీ నా ప్రసాదం మీదనే ఉన్నాయి.
అయ్యో ఏమైంది పిల్లలు, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు మీరిద్దరు?
ఈ పిల్ల చేతుల బాగా ప్రసాదం పెట్టిర్రు కదా అంకుల్, ఆ ఇంత గంటగానే తింటదో తిన్నదో అని గింతంత అడిగితే పెడితేనే లేదు. అబ్బో ఈ పోరన్ దగ్గర ఉంటే నా ప్రసాదం ఏడ గుంజుకపోయేది తెలియదు, నేను సాటుకుపోయి అన్న తింటా. ఆగో ఈ పిల్ల ఏడవేంది, గిప్పుడు గిప్పుడే మాయమైంది? చిని అవ్వ ఎటు వీకింది ఏంది, ఇప్పుడు ఏడెత్తుకాలి నేను? చి పీక్తే వీకనీది. అంకుల్ ప్రసాదం పెట్టుర్రు అంకుల్.
ఇగో బాబు తీసుకో.
ఈ కొండ ముచ్చుమూతోడు దానికి ఏమో ఎక్కువ పెట్టిండు, నాకేమో గింతంత పెట్టినట్టే అనిపిత్తాంది నీ కొండ ముచ్చుమొకపోడు. ఓ అంకుల్, ఆ రెండు జుట్ల పిల్లకేమో బాగా ప్రసాదం పెట్టిర్రు, నాకు కొంచెమే పెట్టిర్రేంది?
ఏంది బాబు గట్లంటాను, గిన్నెల పట్టే అంత పెట్టినా.
లేదు అంకుల్, మీరు ఆ పిల్లకే ఎక్కువ పెట్టిర్రు, నాకు కొంచెమే పెట్టినట్టు అనిపిత్తాంది, నాకు ఇంకొంచెం పెట్టుర్రిల్లా.
అరే అల్లా వట్టే అంత పెట్టినా గానీ ఎక్కువ పెడితే కింద పోదా అట్టిగా?
ఆ నాకు తెలియదు, పెట్టుర్రి. ఆ పిల్లకేమో ఎక్కువ పెట్టిర్రు, నాకు గింత అంతే పెట్టిర్రు, నాకు తెలియదు, పెట్టుర్రి.
అరే రామ్లా, నాకు పొద్దు పొద్దుగాల ఏడు దొరికినవురా, ఇంకో గిన్నెల పెట్టన్నా మరి.
ఆ నాకు ఇంకో గిన్నె అద్దు, ఇందులోనే పెట్టుర్రి. ఆ పిల్లకు పెట్టిర్రు కదా బాగా, నాకు కొంచెమే పెట్టిర్రు, నాకు ఇందులోనే కావాలి, ఫుల్ కావాలి, నాకు తెలియదు ఏం చేస్తారో ఎయ్యిర్రి, పెట్టుర్రి, నాకు ఇలా బాగా పెట్టుర్రి.
అరే ప్రసాదం అయిపోయింది పోరా నువ్వు ఈ నుంచి ముందుగాల.
అబ్బో నేను పెట్టు అనేసరికి ప్రసాదం అయిపోయింది అని అంటారు అంకులు. అబ్బో మీరు దండి నల్లికుట్లో లెక్కున్నారు.
ఏంద్రా ఏమో అప్పని చూస్తానా బాగా మాట్లాడతాను, ఏమో చిన్నోని సప్పుడేకుంటే ఏమో బాగా రెచ్చిపోతాను, ఒక్కటేత్తా మళ్ళా.
సరే అంకుల్ అద్దు గాని అట్టి ప్రసాదమే పెట్టిర్రు కదా అంకుల్, కొంచెం చట్నీ ఉంటే వెయ్యండి.
ఏంది చట్నీ ఏమంటావా? ఇదేమన్నా టిఫిన్ సెంటర్ అనుకుంటున్నావా రా? ఇది గుడి, గుడిలా ప్రసాదమే పెడతారు, చట్నీ ఎవరు వేయరు.
ఓ నాకు మా తెలుసు గుడి అని, మీరేం చెప్పనక్కర్లేదు, నా కళ్ళు లేవా, నేను చూస్తలేనా?
అయితే మూసుకొని పోరా నువ్వు ఈ నుంచి, పొద్దు పొద్దుగాల నా తలకాయ తింటున్నావు.
పోతానా పోతానా, లేకుంటే ఇన్నే ఉంటా అనుకుంటున్నావా ఏంది?
అబ్బా ఈ పోరడు పొద్దు పొద్దుగాల నా తలకాయ తిన్నాడు. షి తలకాయ అంత నొత్తాంది, బయటకు పోయి ఏ షాయ్ అన్న తాగుతా. ఇగో బాబు అర్చన అయిపోయింది, ఇందులోనే కొబ్బరికాయ ప్రసాదం బొట్టు అన్నేసిన ఇందులోనే.
సరే అయ్యగారు.
అబ్బా మంచిగా ఉంది ప్రసాదం. చిన్ని అవ్వ కొండ ముచ్చు మూతోడు ఇంకో గిన్నెలో పెడతా అన్నాడు, నేనే తీటకొద్దన్నా. అబ్బా ప్రసాదం తొందర అయిపోయింది, కడుపేమో ఇంకెళ్తే ఉంది, ఇంకా కడుపులా ఫుల్ పడతాయి కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆగో సీనన్న అయిపోయిందా?
ఆ అయిపోయింది కానీ నువ్వేంద్రా ఏదో భోజనానికి కూసున్నట్టు మంచిగా కూసున్నావు.
ఏ ఇంతకు ముందు ప్రసాదం తిన్న సీనన్న, ఆ కొండ ముచ్చు మూతోడు ఒకటే గిన్నె పెట్టిండు, ఆ గిన్నెల సగం కూడా లేదు ప్రసాదం, నాకేటు జాలలేదు సీనన్న.
అరే ఈ ప్రసాదం ఏమన్నా గంజు నిండా పెడతారా అరా? ఏమో భలే మాట్లాడుతున్నావు. ప్రసాదం అంటే కొంచెమే పెడతారు, గంతే పెడతారు.
నేను చిన్ననే సీనన్న, ఇంకో గిన్నెలా పెడితే ఏం పోయేది? ఆ నల్లి కుట్లోడు ఇయ్యనే ఇయ్యలేదు, ప్రసాదం అయిపోయిందని వీకిండు.
అరే నువ్వు ఈయనే ముచ్చట పెట్టుకుంటున్నావు అనుకో, ఆడ నీ స్కూల్ బస్సు మిస్ అవుతుంది, మనం పోయేసరికి కూడా ఫుల్ లేట్ అవుతుంది. ఇక నువ్వు స్కూల్ డుమ్మా అయిందనుకో మీ అమ్మ పొట్టు పొట్టు తిట్టి చంపుతుంది.
ఆ నువ్వు మా అమ్మతోటి చెప్తా అన్నావు కదా సీనన్న, ఇప్పుడు ఏందో ప్లేట్ తిప్పుతా అన్నావు.
నేనేం ప్లేట్ తిప్పుతలేను కానీ తొందర వా ఇక పోదాం.
సరే సీనన్న పోదాం పా తొందర. ఓ సీనన్న ఏమో బీరిపోయి ఆలోచిస్తాను, నేను పోవన్నా మరి ఇంటికి, నాకు స్కూల్కు టైం అవుతుంది.
అరే chintuగా సప్నొక్కళ్ళ ఇంటికి పోదాంరా, నువ్వు కూడా నాతో వత్తవా?
అమ్మో నేను రాను, మొన్ననే మా అమ్మ స్కూల్కి వచ్చి మా సారికి చెప్పింది, ఇప్పుడు నేను స్కూల్ పోకుంటే ఏం లేదు, మా అమ్మ నన్ను కొడుతుంది.
అరే స్కూల్కి ఎందుకు పోవురా, లేట్ అయితే నేను వడగొడతా అన్నా కదా, పోయేద్దాంపా.
ఏంగా సప్నక్కల ఇంటికి పోదాం, సప్నక్కల ఇంటికి పోతే ఎట్లయినా లేట్ అవుతుంది, మంచిగా స్కూల్ డుమ్మా కొట్టచ్చు, ఇక అమ్మ కూడా ఏమన్నది, మంచిగా సీనన్న వచ్చి చెప్తాడు. డింగి చిక్కు డింగి చిక్కు.
ఏమైందిరా chintuగా, పోదామంటే ఏమో నీ లోపట నువ్వే గులుక్కుంటా అన్నావు.
ఏం లేదు సీనన్న పోదాం పా మరి.
సరే పా మరి. అమ్మో పోతన్నా కానీ నాకు భయం అవుతుంది, ఆ సప్నోళ్ళమ్మ నన్ను తిడుతుందా ఏంది? ఏం కత్తి అలా డాడుంటే ఏమన్నది కానీ. అరే వచ్చినావు ఏందో నాకెళ్ళి చూస్తున్నావు, పిలువురా.
ఆ నువ్వు భలే ఉన్నావు, నేను ఒక్కనే వచ్చినా, నువ్వు కూడా వచ్చినావు కదా, నువ్వు వెళ్తేం సీనన్న.
అరే నువ్వే పిలువురా ప్లీజ్.
ఆంటీ ఓ ఆంటీ. ఈ సీనేంది డైరెక్ట్ మా ఇంటికి వచ్చిండు, గింతనన్న భయం లేదు. ఏమో నిన్న నుంచి చూత్తన్నా, వాళ్ళ అమ్మ వచ్చింది ఈరోజు సీన్ వచ్చిండు, అవ్వ కొడుకులు ఇద్దరేమో ప్లాన్ చేస్తారు కానీ. ఏ సీను మా ఇంటికి ఏందో సరాసరి వచ్చినావు, నీకేం హక్కు ఉందని డైరెక్ట్ లోపలికి వస్తాన్నావు?
అయ్యో ఎందుకంటే అట్లా మాట్లాడతారు, ఎందుకు గంత కోపం? నేనంటే సప్నకు ఎట్లుందో అని చూసిపోదామని వచ్చిన, అట్లనే గుడికి పోయినా ఆంటీ, ఇంతంత దేవుని బొట్టు పెడదామని వచ్చిన.
ఏం అవసరం లేదు, నువ్వు దేవుని బొట్టు పెడితేనే మా బిడ్డకు మంచిగా అవుతుందా? అవసరం లేదు, నువ్వు ముందుగా ఇంట్లో నుంచి నాడు బయటికి.
ప్లీజ్ ఆంటీ ఒకసారి సప్నను చూసి గీ దేవుని బొట్టు పెట్టి పోతా ఆంటీ, గంతే.
అవసరం లేదు, నువ్వు బొట్టు పెట్టుడద్దు ఏమద్దు. ఏమో నిన్న నుంచి చూత్తన్నా అవ కొడుకులు ఏమో సరాసరి నా ఇంటికి వస్తారు ఏదో మీ జాగిరైనట్టు. అయినా నా బిడ్డకు ఇట్లా అవుడు కారణం నీ వల్లనే.
అవు ఏందంటే గట్ల మాట్లాడతారు? నా వల్ల అంటున్నారేంది? మీరే కదా దానికి ఇష్టం లేకున్నా కూడా సంబంధం ఒప్పించి ఏం తినకుండా గట్ల చేసుకుంది అది.
నువ్వు ఎప్పుడైతే నా బిడ్డకు పరిచయమైనవో అది మొత్తం ఖరాబ్ అయింది. దాని మైండ్ని మొత్తం ఖరాబ్ చేసినావు నువ్వు. ఇప్పుడు దాని పానాల మీదకి తెచ్చినావు. దానికి ఏమన్నా అయితే నా మొగుడు నన్ను ఉంచకపోవు.
ఏందంటే ఇప్పుడు నేను అసలు ఏమన్నా ఒకసారి swapna ను చూసి ఈ దేవుని బొట్టు పెట్టి పోతా అన్న కదా ఆంటీ, దానికి మీరు ఎవేవో మాట్లాడతారు ఏందంటీ?
ఓ ఆంటీ, సీనన్న మీద గంతగనం ఎందుకు కోప్పడతారు? దేవుని బొట్టు పెడితే swapna క మంచిగా అవుతుందట అయ్యగారు చెప్పిండు. అందుకే పాపం సీనన్న పట్టుకొని వచ్చిండు.
ఆగో సీను, నువ్వెప్పుడు వచ్చినావు?
ఏ నేను ఇప్పుడే వచ్చిన అంకుల్.
పద్మ, సీనుని నిల్చోబెట్టి మాట్లాడుతున్నావేందే? షేర్లు అయిపోయినావు ఈడ కూసమ్మని.
ఏ నాకు పని ఉంది అంకుల్, తొందరనే పోతా. ఇట్లా నేను టెంపుల్కి పోయిన అంకుల్, సాయిబాబా టెంపుల్. ఈరోజు గురువారం కదా, అయితే అయ్యగారు కొంచెం దేవుని బొట్టు ఇచ్చిండు, అందుకే swapna కు పెడదామని తీసుకొచ్చిన.
అవునా, సరే సరే సీను, బొట్టు తీసుకోయే పద్మ.
అబ్బా అంకుల్ ఏంది గిట్ల అన్నాడు? నేను పోయి swapna ను చూసి బొట్టు పెట్టేద్దామని అనుకున్నా. ఛీ అంకుల్ మొత్తం ప్లాన్ రివర్స్ చేసిండు.
మంచిగా అయింది, దీనికి ఇట్లనే కావాలి.
ఇగోరా ఆంటీ బొట్టు swapna కు పెట్టండి.
ఆ పెడతా పెడతా.
ఇగోవే పద్మ, ఇంట్లో కూరగాయలు ఏం లేవన్నావు కదా, అయ్యో కూరగాయలను బిడ్డకు ఫ్రూట్స్ తెచ్చిన, లోపల పెట్టుకో.
ఆ సరే అండి.
చిన్ని అవ్వ swapna ను చూద్దాం అనుకుంటే గిట్లయింది ఏంది? చూడకముందే పోతా అన్నా. సరే అంకుల్ ఇక నేను వెళ్తా, నాకు కొంచెం చిన్న పని ఉంది.
అంకుల్, ఇప్పుడు swapna కు ఎట్లుంది? మంచిగా అయిందా?
ఇంకా కాలేదు chintu, swapna క్క రెస్ట్ తీసుకుంటాంది, నీరసంగా ఉన్నదట.
నాకు ఒక ఐడియా వచ్చింది. swapna క్క దగ్గర పోతే ఇంకా లేట్ అవుతుంది, మంచిగా స్కూల్ డుమ్మా కొట్టచ్చు. అయ్యి నాకైతే మస్తు భలే ఐడియా వచ్చింది. అంకుల్, నేను swapna క్కను చూస్తా, swapna క్కను చూసి మందలిత్త పార్రి.
ఈ అవ్వ చింటుగాడు భలే చేసిండు. ఈయనతోటి వచ్చిన పుణ్యమాని swapna ను చూడొచ్చు, మంచి పనే చేసిండు తి.
ఆ సరే chintu, చూద్దాం పార్రి.
అయ్యో అంకుల్ పడుకున్నది కదా swapna, మేము తర్వాత వస్తాంలేండి.
ఏంది ఇది? సీను తినిపిస్తాంది, కలనా నిజమా?
బిడ్డ పండుకున్నవారా?
ఏం లేదు డాడీ, కొద్దిసేపు పండుకున్నా, ఎవరో మాట్లాడినట్టు అనిపించింది, ఇక తెలివైంది.
swapna ఇప్పుడు నీకు హెల్త్ ఎట్లుంది, బాగుందా? కొంచెం మంచిగా అనిపిస్తుందా?
ఆ ఇప్పుడు కొంచెం మంచిగానే ఉంది సీను. swapna క్క, నీకోసం సీనన్న దేవుని బొట్టు తెచ్చిండు, నీకు తొందర తక్కువ అవుతుంది ఇక.
అవునా chintu, బొట్టేది మరి?
బొట్టు అమ్మ దగ్గర ఉందే, అమ్మ తెచ్చి పెడుతుంది ఆగు.
ఆ సరే డాడీ.
పాపం swapna ఘోరంగా అయింది, ముఖం అంత ఈడ్చుకపోయింది, బక్కగా అయింది. అబ్బాయిది అంతకుముందు ఎంత మంచిగా ఉండే, గిట్లయింది.
సరే బిడ్డ, తిన్నావా? తిని గోళీలు వేసుకున్నావా?
ఆ వేసుకున్నాను, ఇంతకు ముందే అమ్మ వచ్చి వేసిపోయింది.
సరే బిడ్డ, కోసేపు పండుకో. ఇగో చింటుగాడు చూస్తా అంటే ఇటు పట్టుకొచ్చిన.
ఆ సరే డాడీ.
జాగ్రత్త swapna, టైంకి తిను, టైంకి మందులు వేసుకో.
ఆ సరే సీను, బాయ్ సప్నక్క. ఆ బాయ్ రషింటుగా, స్కూలుకు పో మంచిగా. ఆ సరే అక్క. పాపం సీనుకు నేనంటే ఎంత ప్రేమ, నాకు పానం మంచిగా లేదని గుడికొయ్యి బొట్టు తీసుకొచ్చిండు.
ఆగో వీళ్ళేంది బయటికి పోయిర్రు అనుకుంటే మళ్ళీ లోపల నుంచి వస్తారు. ఆయన సీనుకు బాగా అలసిస్తాండు. ఏం లేదు ఇక రోజు ఇంటికి వస్తాడు ఇక. ఏటైతే అటాయే, సప్నును సీను ప్రేమించుకుంటారని నాకు చెప్తా, అప్పుడైతేనే ఈయనే సీనును ఇంటికి రానియ్యడు. ఏమండి, మీతోటి ఒక విషయం చెప్పాలి.
చెప్పే, ఏంటిది?
సో దోస్తులు, చూసిరా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే సీనన్న మొత్తానికైతే సప్నక్కను చూస్తాడు. ఏ ఇంట్లో నుంచి బయటికి రాంగా సప్నక్క వాళ్ళ అమ్మ చూస్తుంది. ఇక ఇట్లా లాభం లేదు, వీళ్ళ విషయం చెప్తేనే ఈయనను ఇంకోసారి ఇంటికి రానియడు అని అనుకుంటది. మరి రేపటి వీడియోలో సప్నక్క ఉన్ను సీనన్న love చేసుకున్న విషయము ఆంటీ చెప్తుందా? తర్వాత అంకుల్ రియాక్షన్ ఏంటిది, కోప్పడతాడా, ఏం చేస్తాడు, సీనుని ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్ లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దోస్తులు, అయితే మన సబ్స్క్రైబర్స్ 10K దగ్గరలో ఉన్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా ఉండండి. మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం దోస్తులు. అయితే నిన్న కేక్ ఇస్తా అని చెప్పిన కదా దోస్తులు, కేక్ మీ ఇంటికే పంపిస్తా అన్న వాళ్ళే చాలా మంది కేక్ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసిర్రు. నాకైతే మస్తు అనిపించింది అట్లా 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 అన్నప్పుడు. అయితే దోస్తులు, నేను మిమ్మల్ని అంతకుముందు ఒకసారి చాక్లెట్ అడిగిన కదా, చాక్లెట్ అడిగినప్పుడు అందరూ నాకు కామెంట్ బాక్స్ లోనే చాక్లెట్ పంపించారు. సో ఇప్పుడు నేను కూడా అదే చేద్దామని అనుకుంటున్నా. ఎట్లున్నది నా పంచు? అందరు ఏప్రిల్ ఫూల్ అయ్యారు. <laughs> నాకైతే ఫుల్ నవ్వొత్తాంది. దోస్తులు, ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.